మరి ఆ, అరకు వ్యాలీలో పద్మపురం నందు బాయ్స్ బాయ్స్ హాస్టల్ క్యాంప్ నందు మరి యేసుక్రీస్తు యొక్క మంచి సైనికుల వలె యుద్ధరంగంలో యువ సైనికులు అనేటువంటి సంచలనాత్మకమైనటువంటి యవనస్తుల సెమినారు ఆ, నిర్వహించబోతున్నాము. రేపు అనగా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మంగళ బుధవారం నాడు ఒక చక్కనటువంటి సెమినార్ని నిర్వహించబోతున్నాము. అరకు పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి మరి ఆ, యవన బిడ్డలు ఎవరున్నా ఈ యొక్క సెమినార్కి వచ్చి దైవ దీవెనలు పొందాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఈ రెండు రోజుల క్రితము ఆ, మరి దైవదాసులకు దైవజనులకు ఆ యొక్క కరపత్రాలు, హ్యాండ్బిల్స్ ఇవ్వడం జరిగింది. దయవుంచి మరి మీ యొక్క యవనస్తులు బలపరిచేందుకు ఈ యొక్క సెమినార్కి పంపవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాను. మరి క్యాంపస్ మీకు చూపిస్తున్నాను. మరి పద్మపురం గార్డెన్ దగ్గర మరి సెయింట్ జోసెఫ్ ఆ, బాయ్స్ క్యాంపస్ నందు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మరి ఇలా చూసినట్లయితే మీకు క్యాంపస్ చూపిస్తాను. బ్రదర్స్ అందరూ ఈ యొక్క కార్యక్రమానికి సిద్ధపాటు చేస్తున్నారు. ఆ, చక్కగా ఆ, ఈ యొక్క ప్రోగ్రాం జరగడానికి అందరూ ఆ, ప్రార్థన చేయవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాను. మరి అనేకులు మరి ద అనేకులు యవనస్తులు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని మరి పాల్గొని చక్కనటువంటి ఆత్మీయమైనటువంటి స్థితిని ఎదుగుదలకు ఉండాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. క్యాంపస్ లోపల వెళ్తున్నాము. మరి బిడ్డలు.